హైదరాబాద్లో డేంజర్ బెల్స్ రెండు వందల ఇరవైకి చేరిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. హైదరాబాద్ నగరంలో వాయు కాలుష్యం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. గాలి నాణ్యత సూచిక ఏకంగా రెండు వందల ఇరవై స్థాయికి చేరుకోవడంతో భాగ్యనగరం ఉక్కిరిబిక్కిరవుతోంది. గాలిలో పీఎం పది, పీఎం రెండు పాయింట్ ఐదు వంటి ప్రమాదకర ధూళి కణాల పరిణామం విపరీతంగా పెరిగిపోవడంతో వృద్ధులు, చిన్నారులు, ఆస్తమా రోగులు శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సాధారణంగా గాలి నాణ్యత సూచిక యాభై లోపు ఉంటే ఆరోగ్యకరమని, వంద వరకు ఉంటే పర్వాలేదని భావిస్తారు. కానీ ఇప్పుడు రెండు వందలు దాటడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నగరంలోని Bollaram, Patancheru, H C U, Somajiguda, zoo park వంటి ప్రాంతాల్లో కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయిలో ఉన్నట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. Sanathnagar, Malakpet, Nacharam, Kokapet వంటి మరికొన్ని ప్రాంతాల్లో గాలి నాణ్యత సంతృప్త స్థాయి నుంచి ప్రమాదకర స్థితికి చేరుకుంటోందని హెచ్చరించింది. పారిశ్రామిక వాడల నుంచి వెలువడే పొగ, వాహనాల రద్దీ వల్లే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని జేఎన్టీయూ పర్యావరణ విభాగం అధికారులు చెప్తున్నారు. రానున్న చలికాలంలో కాలుష్య తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు వీలైనంత వరకు ఇళ్లకే పరిమితం కావాలని, అత్యవసరమైతే మాస్కులు ధరించి బయటికి వెళ్లాలని వైద్యులు సూచిస్తున్నారు. అయితే ఈ ఆందోళనలపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు భిన్నంగా స్పందించారు. నగరంలో గాలి నాణ్యత సంతృప్తికరంగానే ఉందని, కొన్ని థర్డ్ పార్టీ యాప్లు కాలుష్య సూచికలను వాస్తవానికి మించి ఎక్కువగా చూపిస్తున్నాయని వారు పేర్కొన్నారు.